మార్చి నెల ముఖ్యమైన రోజులు. మార్చి ఒకటి ప్రపంచ పౌర రక్షణ దినోత్సవం, జీరో డిస్క్రిమినేషన్ డే. మార్చి మూడు ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం, ప్రపంచ వినికిడి దినోత్సవం. మార్చి నాలుగు జాతీయ భద్రతా దినోత్సవం. మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మార్చి రెండవ బుధవారం నో స్మోకింగ్ డే. మార్చి రెండవ గురువారం కిడ్నీ దినోత్సవం. మార్చి పదిహేను ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం. మార్చి పదహారు జాతీయ టీకా డే. మార్చి పద్దెనిమిది ఆయుధ కర్మాగారాల దినోత్సవం. మార్చ్ ఇరవై అంతర్జాతీయ సంతోష దినోత్సవం, ప్రపంచ పిచ్చుక దినోత్సవం. మార్చ్ ఇరవై ఒకటి ప్రపంచ అటవీ దినోత్సవం, వరల్డ్ డౌన్ సిండ్రోమ్ డే, ప్రపంచ కవితా దినోత్సవం. మార్చ్ ఇరవై రెండు ప్రపంచ నీటి దినోత్సవం. మార్చ్ ఇరవై మూడు ప్రపంచ వాతావరణ దినోత్సవం. మార్చ్ ఇరవై నాలుగు ప్రపంచ క్షయ దినోత్సవం. మార్చ్ ఇరవై ఏడు ప్రపంచ రంగస్థల దినోత్సవం. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.